So hello guys, welcome back to the mass guy nineteen channel. And ఒక కొత్త ఊత పదం కూడా స్టార్ట్ చేసుకున్నా. ఏంటంటే welcome to rowdy world అని ట్రై చేస్తా, కానీ మర్చిపోతుంటూ welcome to the rowdy world అని ఇంట్రడ్యూస్ చేసుకుందాం ఇట్లా ఫస్ట్ది అని. సో అది పక్క పెట్టేస్తే అయితే ఏంటంటే ఒక ఇన్స్టాగ్రామ్లో కొన్ని కామెంట్స్ వచ్చినాయి, అంటే పోస్ట్కి దానికి కాదు. సో దేనికంటే ఒక స్టోరీ పెట్టి ఇట్లా మనం పెడతాం కదా, tell about myself, tell about me, అది ఇది లవడాలస అన్నీ పెట్టుకుంటాం కదా, అది ఇది లవడాలస అన్నీ పెట్టుకుంటాం కదా.
సన్న నాగరాలు ఎవలెరుగని బాబో అబో అబో అబో.
సో అట్లయితే నేను ఒకటి పెట్టిన అనమాట. సో దానికి కొన్ని కామెంట్లు వచ్చినాయి, అవి ఇవి వచ్చినాయి. సో ఆ కామెంట్లు చదువుతా. అండ్ ఇంకోటి పేర్లు మాత్రం చెప్పలేను, కొంతమంది పేర్లు చెప్పగలుగుతా, అంటే మంచిగా ఉన్నాయి అవి ఇవి. ఎందుకనుకో కొంతమంది ఆ కామెంట్లల్లో అవి ఇవి అయ్యి వేరే అవుతాయి, లడాయిలు అవుతాయి, బైసలు అయిపోతాయి మొత్తం. సో అందుకే ఈ నోటిఫికేషన్లో ఇక మనమైతే కామెంట్లు వచ్చినాయి, ఆ కామెంట్లు చదువుదాం. ఫస్ట్ కామెంట్ ఏంటిదంటే, Begumpet or Nagole, which one is your favourite is to live? ఏం క్వశ్చన్ అడిగినవరా? నాకు ఫేవరెట్ ప్లేస్ అంటే బేగంపేటే, బేగంపేటే.
ఆ బేగంపేటకు రావే గలి మోటారు ఎక్కిస్తాను, మాటి కాడికి వస్తే నా మాట చూపిస్తాను.
నేను పుట్టి పెరిగింది ఆడనే కాబట్టి నాకు అందరు అన్న తమ్ముళ్ళు అందరు ఆడనే ఉన్నారు. నాకు అన్న వాళ్ళు, తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరు ఆడనే ఉన్నారు. నాకు ఈడంతా ఎక్కువ ఎవరు లేరు. ఉన్నారంటే నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, కొంతమంది ఉన్నారు, ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మెంబర్సే ఇక్కడ నాకు పరిచయమే. సో నాకు మొత్తం పరిచయం అంతా అటే సికింద్రాబాద్, బేగంపేట మొత్తం. సో నాకు బేగంపేట ఇష్టం, నాగోల్ కూడా ఇష్టం. కాకపోతే నేను నాగోల్ ఉంటున్నా అంటే ఒకరి కోసమే ఉంటున్నా నేను, లేకపోతే నేను నాగోల్లో కూడా ఉండకపోతుండే. ఒకరి కోసం నేను నాగోల్లో ఉంటున్నా అంతే. అది రాబోయ్ నువ్వు అడిగిన క్వశ్చన్ రే డీకే. ఇంకోటి ఏంటంటే వరుణ్ గారు పెట్టిండు ఏదో లైక్ ప్రభాస్ కటోరా. అరే బాబు ఇదేందిరా నాయనా.
ప్రభాస్ ఫ్యాన్ అందుకే పెట్టినట్టుండు. కానీ ప్రభాస్ కటౌట్కి నా కటౌట్కి అస్సలు సెట్ కాదు. ఆయన జిమ్ బాడీ, నాది ఫ్యామిలీ బాడీ. ఆయన కటౌట్ స్క్రీన్లోనే పట్టదు, నా కటౌట్ స్క్రీన్లో పడిపోతుంది. ఆయన సిక్స్ ఫీట్ ఉంటే నేను ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంటా అంతే. ఆయనకి నాకు అసలు పోలిక లేదు. నేను కూడా ప్రభాస్ ఫ్యానే, ఏం కాదు. ఇంకోటి ఏంటంటే your favourite place and food and why. Favourite place favourite place ఏంది? తాజ్మహల్, ఇంకోటి బీచ్, మౌంటైన్, ఇవే నేచర్, ఇవి నాకు ఫేవరెట్ ప్లేస్. ఫుడ్ అంటే నాకు ఫుడ్ అంటే ఫేవరెట్ ఫుడ్ ఏం లేదు. ఎందుకంటే నాకేం ఫుడ్ టేస్ట్లు అవి అంత మనం పట్టించుకోము, ఏది పెట్టినా సలిగిచ్చేస్తాం మనం. కాకరకాయ కూడా అన్నీ తింటాను నేను, అట్లేం లే. అయితే నాకు ఫేవరెట్ అంటే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ఇష్టమైంది ఏంటంటే మంచూరియా నూడిల్స్. ఒకరి వల్ల నాకు అది ఇష్టం అయిపోయింది అంతే. బర్గర్, ఇంకా చిప్స్, మండి, ఇవి వాళ్ళ వల్ల ఫే ఇక వాళ్ళ వల్ల నాకు అవి ఇష్టమైనాయి అంతే. అండ్ ఇష్టం ఎందుకు ప్లేస్ అంటే తాజ్మహల్ అంటే ఎందుకు ఇష్టం అంటే ఒక లవ్ కోసం ఆయనే తాజ్మహల్ కట్టిండు చూసినావా, అంటే ఒక వాళ్ళ వైఫ్ చనిపోతే గుర్తుగా ఉండాలా అని ముంతాజ్ కోసం అంత పెద్ద తాజ్మహల్ కట్టిండు. అదొక సింబల్ లవ్కి ఎగ్జాంపుల్. అంటే వాళ్ళని చూసి నేర్చుకోవాలా, అంటే ఈ జనరేషన్ నేర్చుకోవాలా ఆ లవ్. ఏంటంటే వైఫ్ ఫేస్ చూస్తాం కదా, మంచిగా ఉండదు, కానీ ఆయన అది పట్టించుకోకుండా లవ్ మీద ఫేస్ ఇంపార్టెంట్ కాదు, లవ్ ప్రేమ ఇంపార్టెంట్. ఆమె ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చిందని ఆయనకి ఉన్న ప్రేమతోని అంతగానం ఆయన ఆమెది అది కట్టించిండు. అది దానికోసం నాకు అది ఇష్టం. నేచర్ అంటే నాకు పీస్ ఇష్టం కొంచెం. ఇంకా మౌంటైన్స్ అంటే కొండల పైకి ఎక్కి మొత్తం చూడాలా, అది ఒకటి ఇష్టం అది. ఇంకా ఏం రా వేరే కామెంట్లు లేవా? నీ ఫేస్ ఒక్కోసారి ఒక్కోలాగా ఉంటుందన్న, అంటే అంటే I mean ఒక్కోసారి వైట్గా వస్తుంది, ఒక్కోసారి బ్లాక్ ఉంటావు, ఒక్కొక్కసారి బియర్డ్తో ఉంటావు, ఒక్కొక్కసారి క్యూట్గా ఉంటావు, ఒక్కొక్కసారి రౌడీ బాయ్ లాగా ఉంటావు. రే బాబు క్యూట్ కొరుకో మళ్ళా నన్ను వచ్చి క్యూట్గా ఉంటే.
మళ్ళీ దుడ్డిస్తా ఇంకోటి ఇస్తావా మళ్ళీ?
క్యూట్గా నేనైతే ఎప్పుడు ఉండను, మనం ఎప్పుడు రౌడీయే. రౌడీ అంటే ఓ రౌడీ కాదు, యాటిట్యూడ్ అంతే.
నా ఫేస్ ఎందుకు అట్లా ఉంటుంది అంటే ఊసరి వెళ్ళింది నిన్న నేను, అందుకే అట్లా. Next comment, first who is your best friend and tell few words about him. Fitting. First best friend ఎవరంటే, అంటే ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ ఒకడు ఉండే. ఎవరంటే నేను ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు ఒకడు ఉండే, విశాల్ రెడ్డి అని. ఆడిప్పుడు ఏడు ఉన్నాడో ఏమో. అది ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు అంటే అది బెస్ట్ ఫ్రెండా అని, ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ అంటే ఆడుండే. ఇక నాకు తెలివి అవి ఇవి వచ్చినప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఒక ఫోర్త్ క్లాస్ నుంచి బెస్ట్ ఫ్రెండ్, ఫిఫ్త్ అట్లా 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 కొంతమంది ఉండే. కానీ నాకు ఎక్కువ బెస్ట్ ఫ్రెండ్ అంటే ఇద్దరు ఉంటారు. ఫస్ట్ చాలామంది ఉన్నారు, కానీ దినేష్ గారు నా బెస్ట్ ఫ్రెండ్,
నీకుంది నీకుంది నా కొడక. మాకైనా ఖర్చు డెబ్బై వేలు. ఆ డెబ్బై వేలు కట్టాలి ఇప్పుడు. మాకు డెబ్బై వేలు కట్టాలి. నీ అడ్రస్ అంతా.
Sonu D K best friend. మిగతా వాళ్ళు కూడా నా బెస్ట్ ఫ్రెండ్సే, అందరు నా బెస్ట్ ఫ్రెండ్సే. కానీ నాకు మిగతా వాళ్ళు కూడా నా బెస్ట్ ఫ్రెండ్సే, అందరు నా బెస్ట్ ఫ్రెండ్సే. కానీ నాకు
నీకున్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక. మంచి చేస్తా నా కొడక నువ్వు రే.
దినేష్ ఇష్టం, సందీప్ ఇష్టం ఎక్కువ. నాకు అందరు కూడా ఇష్టమే, అందరు ఏమనుకోకండి అట్లా, అందరు ఇష్టమే. కానీ వీళ్ళతో నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి వీళ్ళతో వీళ్ళిద్దరితోనే ఉంటా కాబట్టి నాకు అందుకే వీళ్ళిద్దరు అంటే నాకు ఇష్టం. అండ్ దినేష్ గాడు ఎందుకు బెస్ట్ ఫ్రెండ్ అంటే, వాడు క్వశ్చన్ ఉంది కదా, ఎందుకు చెప్పాలా వాళ్ళ గురించి చెప్పాలని ఒకటి చెప్తున్నా. దినేష్ వీడియో చూస్తున్నావు కదా, లైక్ కొట్టు, షేర్ కొట్టు, కామెంట్ చేయి, స్టోరీ కూడా పెట్టాలి నువ్వు చెప్తున్నా.
చెప్పు.
బొమ్మది చెప్పి నా గురించి అని నిజంగా చెప్తున్నా. అవో ఖాళీ రామ్కే పర్ కసం దాల్కే బోల్ రూమ్,
అబ్బా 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 ఆహా అట్లా.
నువ్వు అంటే మస్తు ఇష్టం నాకు.
తనువే నాది ప్రాణం నీదిరా. నన్ను నీలో
ఇంట్లో తర్వాత నువ్వే ఇక నాకు అన్నీ. ఇగో ఇక్కడ ఉంటారు కదా, నీకు తెలుసు కదా, ఇక్కడ వాళ్ళ తర్వాత నువ్వే ఇంకా నాకు,
ఎందుకేమో నీపై నాకు ఈ ప్రేమ. రెప్పల్లే నన్నే కాచి.
నువ్వే అంటే నువ్వే. ఏదున్నా నేను నీకే చెప్తా. నాకు ఇట్లా అయింది అట్లా అయిందని చెప్తే నువ్వు దానికి ఒక ఎగ్జాంపుల్ ఇస్తావు నాకు, అట్లా చేయి ఇట్లా చేయి. ఓ అన్నగాడు చెప్తాడు, విన్నగాడు చెప్తాడు, ఎవడెవడో నాకు మస్తు సొల్లులు చెప్తాడు, కానీ ఎవ్వరిని పట్టించుకోను నేను. వాడు ఒక్కడు చెప్పింది నేను పట్టించుకుంటా, సందీప్ గాడు చెప్పింది నేను పట్టించుకుంటా, ఇంకా ఏ దోస్తు ఎవ్వరు చెప్పినా నేను పట్టించుకోను. వాడు చెప్పింది నేను పట్టించుకుంటా. నేను దినేష్ గారు చెప్తే పట్టించుకుంటా, సందీప్ గారు చెప్తే పట్టించుకుంటా. అండ్ దినేష్ ఇక నువ్వు సక్సెస్ కావాలా, నువ్వు పెద్ద డైరెక్టర్ అయ్యడం నాకు అది ఎక్కువ ఇష్టం. ఎందుకంటే నీ సక్సెస్ చూడాలని నాకు చాలా ఇష్టం ఉంది. ఒకటే చెప్తున్నా దేవుని మీదనే, నువ్వు సక్సెస్ కావాలని నాకు ఫుల్ ఇష్టం.
లాడు దైవం నువ్వు, తనువే నాది ప్రాణం నీది.
నువ్వు ఏదన్నా షూటింగ్ తీస్తే చూసినావా, నేను నీ ఎంబడి వస్తానంట కదా, ఎందుకంటే చూడాలా నువ్వు ఎట్లా చేస్తున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు అని చూడాలంట. నీకు మధ్యలో మధ్యలో నేను నవ్విస్తుంటా, ఇట్లా రిలీఫ్ చేస్తా అంట కావాలని. కానీ నాకేమోనైతే వాడు ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తాడు. ఎట్లా అంటే ఓ జుట్టు పెంచుకున్నాడు అనుకో, పక్కన ఎట్లా కామెంట్ చేస్తాడు, ఆడేంద్ర మాఫ్ కట్ట పెట్టుకుని తిరుగుతుండే నెత్తి మీద అంటాడు. ఆడేంద్ర మొత్తం
ఆగరాలు ఎవరు బాబు అబో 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 బేడ పర.
నెత్తి మీద ఇట్లా టోపీ పెట్టుకుంటారు కదా, ఏ చీ మొత్తం చెత్త పెట్టుకొని ఇట్లా నవ్వుపిచ్చేస్తాడు. నేను కోపంలో ఉంటా, బాధలు ఉన్నప్పుడు ఈ నవ్వుపిచ్చేస్తాడు. కోపం అయితే రారా అని తీసుకొని పోతాడు. ఇక వాని గురించి చెప్పాలంటే ఆ డైమండ్ తీసుకొని పోయారు కదా కోహినూరు, పోలే ఈయనే ఉన్నది. వెనకాల ఉంది కోహినూరు డైమండ్, అదే దినేష్. నీ గురించి నేను ఎంత చెప్పినా తక్కువనే దినేష్. ఎందుకంటే నువ్వు ఒక అన్న లెక్క చూసుకుంటావు నాకు. అన్న నాకు అన్న లేడు కానీ ఇక నువ్వే నువ్వు అన్న, అన్న లెక్క అన్నీ చూసుకుంటావు. ఏడ మన పండుగలు ఏమన్నా తీసేటప్పుడు లొల్లి పెట్టుకొని అలిగి వెళ్ళిపోతా, అలుగుతా కదా నేను, నీకు తెలుసు కదా నేను అలిగి వెళ్ళిపోతానని. అలిగినప్పుడు ఎవరు మాట్లాడతారు నాతో వచ్చి కాంప్రమైజ్ చేసి అట్లా కాదురా అట్లా చేయొద్దని నువ్వేగా తీసుకోపోతావు. అట్లా ఎవరు చెప్తాడు, నువ్వే చెప్తావు నా కాడ. ఇంకెవరైనా వచ్చి చెప్తారా? చెప్పరు. చెప్తారు, సందీప్ గాడు కూడా చెప్తాడు, అందరు చెప్తారు. కానీ నువ్వు నాకు చెప్తావు చూడు, వేరే ఉంటుంది నాకు. అందుకే నువ్వు నాకు అది, నువ్వు పెద్ద డైరెక్టర్ అయినాక అగో నా దోసీడు పైకి రా అని చెప్పి పిలవాలా నన్ను. అది నువ్వు పిలిచే వరకు నీకు నేను సపోర్ట్ ఉంటా ఎప్పటికీ. నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్. నీ పేరు కూడా టాటూ వేయించుకుంటానే. ఇంకోటి, యాటిట్యూడ్ కా బాప్రాస్ నువ్వు సచిన్. యాటిట్యూడ్ కా బాప్నే నేను. మొత్తం యాటిట్యూడ్ ఎక్కువ చూపించేసుకుంటా. అంటే యాటిట్యూడ్ అంటే కోప పొగరుతో కాకుండా యాటిట్యూడ్ అంటే నేను ఎట్లున్నా అట్లనే చూపించుకుంటాను. నా యాటిట్యూడ్ నేనే చూపిస్తాను అంతే. ఆ యాటిట్యూడ్ మార్చుకొని వాళ్ళ కోసం నేను ఉన్నా అట్లా. Mass guy or smart boy? నేను స్మార్ట్ బాయ్ అయితే కాదు, మాస్ గాయనే.
Watching you fade away.
డార్లింగ్ ప్రభాస్, డార్లింగ్ ప్రభాస్ ఫ్యానే. బ్రో నువ్వు చాలా ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నావు కానీ, సారీ సారీ బ్రో నువ్వు చాలా ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నావు అండ్ కొన్ని కాన్సెప్ట్స్ కొత్తగా ఉన్నాయి. Thank you రా వినయ్, కండే వినయ్, thank you పొట్టోడా. బ్రో అంటుండు, ఇక మారిపోయిండు మనోడు, బ్రో అంటుండు. సరే మంచి కాన్సెప్ట్స్ ఇస్తున్నా, ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నా అంటున్నావు కదా, సరే thank you రా వినయ్ బ్రో. సలార్, ఈ సలార్ అన్నారు కదా, సలార్ అని పెట్టిండు సంతుబాయ్, సంతుడు. సలార్ అంటే ఎందుకు అంటే <clears throat> జర సలార్ లెక్కలు ఇట్లా యాక్షన్ చేస్తుంటా. అయితే ఒక వీడియో తీసినాం, ఆ వీడియో చూడుర్రి ఎట్లుంటుంది.
అదొక్కటి తీసుకొని వస్తాడు మన సలార్. అది తీసుకొస్తే బాయ్ సలార్ అనమాట. ఇప్పుడు సచిత్ భాయ్ హాయ్ చెప్పు సలార్.
తీసుకొస్తా తీసుకొస్తా.
పో పోయిరా పోతుండు చూడు సలార్.
తీసుకొస్తే సలార్ అనాలి ఆయన.
అది తీసుకొస్తే సలార్ అనాలి ఇక సచిత్ భాయ్, గుర్తుపెట్టుకోరు అందరు. డ్రైవర్ అన్న పక్కన సలార్, సలార్ the riser, Salaar Devara. ఈ చూడు, ఈ చూడు సలార్ అన్నాడు. ఆహా సలార్ లేపిండు భయ్యా. ఏయ్ ఏయ్ Add Salaar అంటారా బాబు, పేరుకే అనుకున్నా ఇది.
What? నిజంగానే చెప్తున్నాను.
నిజంగానే లేపుతుండు మనోడు. ఇచ్చేసిండు. యాట్ సలార్ దేవరద రైజర్ వెళ్ళిపోతుండు సలార్ డైరెక్ట్. హాయ్ హాయ్.
హాయ్ ఇప్పేసిన అనుకో కింద సలార్, అందుకే సలార్ అని పేరు వచ్చింది. ప్యూర్ ఆర్ట్ నాదా, నాది ప్యూర్ ఆర్ట్ అయితే సెవెంటీ పర్సెంటే bro. Pure art seventy percent, మిగతా థర్టీ పర్సెంట్ అది నాకు కూడా చెప్పొద్దు. అంటే నా గురించి నేను గొప్ప చెప్పుకుంటాను. ప్యూర్ ఆర్ట్ అయితే కొంచెమే ఉంది, అంటే కొంచెం నేను ఎక్కువనే ఉంది ప్యూర్ ఆర్ట్. నా నేను చెప్ నమ్మేటోళ్ళు నమ్ముతారు, నమ్మ మా బావ నమ్ముతాడు ఈ మాటలు. నా ప్యూర్ ఆర్ట్ అంటే మా బావనే నమ్ముతాడు ఫస్ట్, మా బావ నమ్ముతాడు, దినేష్ నమ్ముతాడు, ఇంకా చాలామంది నమ్ముతారు. నమ్మనోడు నోట్ల మో పెట్టుకోమను అంతే. నాదైతే ప్యూర్ ఆర్టే నిజంగానే. నమ్మనోడు నోట్ల పెట్టుకోరి.
దెబ్బకి అని గుర్తుకు తెస్తా, నెత్తుటి స్నానం నీకు.
ఇట్లే మాట్లాడతాను నేను. సెల్ఫిష్. ఇంకే ఏ విధంగా నేను సెల్ఫిష్గా అనిపిస్తున్నానో అర్థమవుతలే. సెల్ఫిష్ అంటే నాకు నచ్చినప్పుడు నేను ఏదైనా చేస్తాను. అంటే నాకు నచ్చ ఇప్పుడు పది మంది ఉన్నాం అనుకో, నాకు నచ్చిన వానికి ఇవ్వాల అనిపిస్తుంది, ఇస్తా అంతే. నాకు నచ్చడు అనుకో నేను ఇయ్య. ఏదన్నా ఇచ్చేది ఉంటే, అంటే మేము కూర్చుంటాం కదా అలా ఏమో సిట్టింగ్ లేదా, ఇక ఏంటంటే ఇస్తా. నచ్చలేదు అనుకో నేను కూర్చోను, ఇయ్యను ఇయ్య అంతే. అందుకే కొన్ని అట్లాంటి వాటిలో నేను సెల్ఫిష్ ఉంటాను. నేను నాకు కావాలన్నప్పుడు అది నేను తీసుకున్నాను అనుకో, వానికి కూడా అదే కావాలని అనుకో, అది నేను దాన్ని ఎంతనైనా పెట్టి నేను తీసుకుంటా. అదే నా selfish. Good boy, good boy, seventy percent good boy, thirty percent bad boy నేను.
మాకొద్దు బికినీ వేసి బీచ్లో వదిలేసేవాడు కావాలి.
అవులేగా అవులేగానే రా నేను సైకో. అవులేగాడు అంటే ఏంది ఇన్ the sense సైకోనే కదా. నేనైతే నిజంగానే సైకో కానీ, చాలా సైకో కానీ, డేంజర్ సైకో కానీ, ఎప్పుడు ఎట్లుంటుందో నాకే తెలియదు, మూడ్ చేంజ్ అయిపోతుంది. అందుకే ఇగో మా మమ్మీ ఇది రుద్రాక్ష కట్టింది కోపం తగ్గించుకోనికి, అందుకే తగ్గింది. ఇప్పుడు నువ్వు అవలే అనగా అని పెట్టినావు కదరా, ఆ క్లాక్ టవర్ కాడ గడియారం తిరుగుతుంది చూడు, అట్లా మీ ఇంట్లో జాతి అంతా తిరుగుతుంది అట్లా తర్వాత, అర్థమైందా?
అయినా రౌడీ నయ్యా జామునా, పైసలు చేతికిస్తే పట్టుకొని పొడవనా.
Your love breakup story bro, because daily I'm really feeling so sad seeing you stories. ఇది ఎందుకురా బ్రేకప్? బ్రేకప్ స్టోరీ ఏంటంటే, నేను నేను మంచోని కాదు అసలుకి. అంటే మంచోని అంటే అట్లా కాదు, నేను మంచోనే. అయితే ఎందుకంటే నా కోపం నా కోపం వల్ల కోల్పోయినా నేను అన్నీ చాలా కోల్పోయినా కోపం వల్ల. సో నాకు అందుకే మా మమ్మీ నాకు ఇంకో ఈ రుద్రాక్ష కట్టింది కోపం తగ్గనికి. అంటే ఇది ఉంటే కోపం తగ్గుతుందని మా మమ్మీ ఆశ. అందుకే మా మమ్మీకి కోపం నేను తగ్గాలని చెప్పి కట్టింది మా మమ్మీ. అంటే మా మమ్మీకి నేను ఎంత ఇష్టం ఉంటే నాకు కోపం తగ్గాలని, అంటే ఎందుకంటే నా కోపం తగ్గితే అలా కోడలు వచ్చేస్తుంది కదా, అందుకే మా మమ్మీకి రుద్రాక్ష కట్టింది.
అంటే నా కోపం వల్లనే రా ఇది అయింది. చాలా ఛాన్స్లు వచ్చినాయి నాకు, ఒక వంద ఛాన్స్లు వచ్చినాయి. కోపం తగ్గించుకో, ఇట్లా చేయకు అంటే ఏంటంటే కోపం ఉట్టిగానే కోపం అయిపోతా. ఫోన్లు ఎన్ని ఫోన్లు పగలగొట్టినా, వాడు ఉన్నాయి మూడు నాలుగు ఫోన్లు ఉన్నాయి పలిగిపోయినాయి, మస్తు ఫోన్లు పగలగొట్టిన. కానీ ఈ ఫోన్ అలా కొడతలే ఐఫోను, ఎందుకంటే ఇది మా మమ్మీ నాకు గిఫ్ట్ ఇచ్చింది. స్పాట్లో ఇట్లా లక్ష రూపాయలు ఇచ్చి పోయి తెచ్చుకోపోరా అవే అని ఇచ్చింది. అందుకే ఈ ఫోన్ని నేను జాగ్రత్తగా కాపాడుకుంటా, లేకపోతే ఈ ఫోన్ ఎప్పుడో కోపంలో పగలగొడుతున్నా అనుకుంటా. కానీ ఇంకా మా మమ్మీ కట్టినప్పటి నుంచి కొంచెం కోపాలు కూడా తగ్గినాయి. సో అందుకే ఈ కోపం తగ్గించుకుంటేనే నేను అయితే ఒక తట్టు దెబ్బ తాకితేనే కదా నొప్పి తెలుస్తుంది. సో నా కోపం వల్ల నేను కోల్పోయినా, నాదే తప్పు, తన తప్పు కాదు, తప్పు నాదే. తను ఎట్లా అంటే మా మమ్మీ లేకనే ప్యూర్ ఆట ఆమె. ఆమె ప్రేమ చూపించినప్పుడు నేను ప్రేమను అర్థం చేసుకోలే.
వచ్చినప్పుడు ఎంతో అందంగా ఉన్న ప్రేమ వెళ్ళిపోయాక ఎందుకింత బాధ పెడుతుంది?
ఏ ఎంజాయ్మెంట్లో పోయి అన్నీ చెడగొట్టుకున్నా నా లైఫ్. నాకు ఇవి పోయి జా ఇవన్నీ ఆడుడు ఎగురుడు నాకేమి ఇవ్వలే. అవి నాకు ఏమిచ్చింది తెలుసా, ఒక బాధనిచ్చింది అంతే. పోయి ఆడ పోయి డ్యాన్స్లు ఆడాలా, వాడు భరత్ తీస్తే ఆడ పోయి డ్యాన్స్లు ఆడితే అవన్నీ పోవద్దు, లొల్లిలు అవుతాయి పోవద్దు, కన్నా కన్నయ్య పోకు అని చెప్తే వినలే, పోయినా. పోయినందుకు నాకు ఏమొచ్చింది, నాకు ఒక పది ఇరవై నిమిషాలు ఎంజాయ్మెంట్ వచ్చింది. కానీ ఇప్పుడు లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తుంది నేను. సో అందుకే నేను ఇప్పుడు ఎక్కడ పోయినా నేను డ్యాన్స్ కూడా ఆడతలే. మొన్న మేము గణేషుని తీసినప్పుడు కూడా నేను సైలెంట్గా నిలబడ్డా, డ్యాన్స్ ఆడలే, రెండు స్టెప్స్ వేసిన సైడ్కి నిలబడ్డా. నేను డ్రింకింగ్ కూడా బంద్ చేసుకున్నాను అందుకే. అంతే, నా కోపం వల్లనే. నా కోపం ఒక్కటి మంచిగా ఉంటే పాటికి నేను ఎన్నో ఉంటుండే అనుకుంటా. బ్రో స్కూల్ పైన ఏదైనా వీడియోస్ తీయండి, స్కూల్లో హ్యాపీ మెమొరీస్ ఉంటాయి కదా, దానిపైన వీడియోస్ తీయండి. మా స్కూల్లో పెట్టిండు, పక్కా తీస్తారా బేటే స్కూల్ని అన్ని బెంచ్ బెంచ్తో సహా, ఇంచు ఇంచుతో సహా, చాక్ పీస్తో సహా, డస్టర్తో సహా, బాత్రూమ్ కుండీలతో సహా తీస్తా, బాత్రూమ్ కుండీలతో సహా తీస్తా.
స్కూల్ది వీడియో. సో అన్నీ చూడాలి ఆ వీడియో, పక్కా తీస్తా ఆ వీడియో. సండే రోజు సార్ వాళ్ళని పర్మిషన్ అడిగి మరీ తీస్తా వీడియో. అన్న, I'm big fan of you and and your love story because your tattoo shows how much love on her. Tattoo నేను చూపించాలి, అది పేరు రివీల్ చేయ పేరు. టాటో ఎంచుకున్నా అంటే ఇది పర్మనెంటే, టెంపరీ కాదు, పర్మనెంట్ టాటో. అది ఎప్పటికి పోదు నా లైఫ్లో. ఇక్కడ కూడా ఒక టాటో ఉంది, నీకు తెలుసు, నీ కామెంట్ పెట్టినావు కదా, నువ్వు నా ఫ్రెండే కదా, నువ్వు రోజు నాతో తిరుగుతావు, నీకు తెలుసు కదా. టాటో ఏడేడు ఉందో, ఏం పేర్లు ఉన్నాయో. One two three four five five ఉన్నాయి ఆమెకు సంబంధించిన టాటోస్ నాకు. సో అవి పర్మనెంట్ టాటో నా లైఫ్లో కావాలని నేను వేయించుకున్నా. ఆమెకి టాటోస్ నచ్చవు, కానీ నేను కావాలని వేయించుకున్నా. ఇట్లా ఇంకో ఇట్లా, ఎందుకంటే ఈ టాటోకి ఇక్కడ ఇటున్న టాటోస్కి నాకు ఇంకా లైఫ్లో ఏ అమ్మాయి రావద్దు, ఆమె తప్ప ఇంకే లైఫ్లో ఏ అమ్మాయి రావద్దని కావాలని వేయించుకున్న టాటో లేదు.
है ये तड़पन है ये उलझन, कैसे जी लूं बिना तेरे।
ఇంకా ఫేస్ కూడా కావాలని వేయించుకుంది టాటో. నాకు ఇంకా లైఫ్లో ఏ అమ్మాయి రావద్దు నా లైఫ్కి అని నేను కావాలని వేయించుకున్నాను నా టాటో. నేను ఎవరి కోసం ఆమె ఆమెనే లవ్ చేసిన, ఆమెతోనే అన్నీ అనుకున్నా. అందుకే నాకు లైఫ్లో ఇంకెవ్వరు వద్దు, ఆమెనే తప్ప ఇంకెవ్వరు వద్దు నాకని ఆ టాటూస్ పెట్టుకున్నా నేను. అందుకే టాటూస్ కూడా ఉండాలి నాకు ఎప్పటికీ. ఇది టాటూ వేయించుకుంటే దూరం అవుతారని అన్నారు కదా, మరి నేను ఇక్కడ మమ్మీ అని వేయించుకున్నా. మా మమ్మీ నాకు దూరం అయిందా మళ్ళీ? కాలే కదా. టాటోకి దూరం కావడానికి సంబంధమే లేదు, అంతా ఫేక్ ఫాల్స్ అది. సో టాటో తన మీద నాకు ఇట్లా చచ్చిపోయేంత ప్రేమ తెలుసు కదరా నీకు, కామెంట్ పెట్టినావు యాదగిరిగుట్టకు నడుచుకుంటా పోయినా.
నీ ఉంటా నువ్వు కందేమంటై చేరగా దీపంలా చూస్తూ.
ఇది వేరే క్వశ్చన్. డైలీ your job అన్న, because you keep lots of money nine helping how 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 అరే నాకు ఏం పని కాదురా, నేను పని చేయగలరా నీకు తెలుసు కదా. నేను ఏం పని చేస్తున్నా, నేను ఒక నెల నుంచి టూ మంత్స్ నుంచి పోతున్నా అంతే. అది కూడా పని, ఆ పని నేను సపరేట్గా వీడియో తీస్తాను, ఎందుకంటే టూర్లు కూడా పంపిస్తారు ఆ పనులల్లో. అప్పుడు నేను వీడియోలో చెప్తా ఆ పని ఏందో. ఒక టూ మంత్స్ అవుతుంది అంతే అది.
హెల్పింగ్ అట్లా అంటున్నావు. నేను మస్తు అంటే ఉన్నాయి అనుకో పెట్టేస్తా పైసలు, లేవనుకో పది రూపాయలు ఉన్నాయి అనుకో పెట్టా, వంద రూపాయలు ఉన్నాయి అనుకో అలాగే నువ్వు యాభై ఇచ్చేసాను యాభై పెట్టుకుంటా. అంటే రోడ్డు మీద పోయేటోళ్ళకి ఎట్లా ఇంట్లో వాళ్ళు ఉన్నారు వాళ్ళకి వాడు ఇంట్లో తింటాడు అన్నీ చేసుకుంటాడు, కానీ రోడ్డు మీద ఉన్నటువంటి తిండి పెట్టాడు కదా వాడు. పైసలు ఇద్దాం వాళ్ళకి, ఏం తప్పులేదు, వాడు తాగని తిని ఏమైనా మనకు తెలియదు. ఒకవేళ వాడు తింటే. అందుకే వాళ్ళని చూడంగానే నాకు ఎందుకో ఫ్యామిలీ లెక్క ఏదో అనిపించి ఇచ్చేస్తుంటా, నీకు తెలుసు. కానీ ఈ కామెంట్ పెట్టిండు కదా వాడే నాకు చెప్తాడు, ఎందుకు ఇస్తున్నావు పైసలు, ఇవ్వద్దు వాళ్ళకి, వాళ్ళు ఖరాబ్ చేస్తారు పైసలు అని. నేను అంటా వానికి అదే అంట, వద్దు అట్లా అనొద్దు, మనం ఇచ్చేసేయాలి పైసలు, వద్దు అట్లా అనొద్దురా అంట. వాడు కూడా కాదు, వానికి తెలుసు ఇది వీడియో చూస్తున్నావు కానీ నీకు తెలుస్తుంది కదా. సో పైసలు రోడ్డు మీద ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. ఉన్నోడు మొట్ట కూడా ఇయ్యడు పైసలు, ఒక్క రూపాయి ఇయ్యడు. కారు కాడ వచ్చి టక్క టక్క డోరు కొడతారు వాళ్ళు పాపం, చూసాం కదా సిగ్నల్ కాడ, వాడు ఏబా అంటాడు. అదే బండి మీద ఉంటాడు చూడు గరీబోడు, వాడు కనీసం మన తన రెండు రూపాయల మూడు రూపాయలు ఉన్న చిల్లర తీసిస్తాడు. అంత ఎందుకు, మొన్న నేను ఒకరోజు ఫుల్ పైసలు మా ఇంట్లో లక్ష రూపాయలు ఇచ్చాను నాకు. ఇచ్చినప్పుడు అలాగే నేను కమ్సే కమ్ పదివేలు ఇచ్చేసిన. అడుగు నా ఫ్రెండ్స్, అంటే రోడ్డు మీద పోయేటోళ్ళకి సిగ్నల్ కాడ ఆగితే మెట్రో కాడ తీసుకొని తినిపించేసిన, ఏం తింటారో తినురా అని. అట్లా పైసలు మస్తు ఎగరగొట్టిన. అది నేను ఉట్టిగా తాగి తిని పైసలు ఎగరగొట్టిన వాళ్ళకి పెట్టిన కడుపు నిండుతుంది కదా. నేను ఇంట్లో వాళ్ళ పైసలే ఇచ్చిన, నా పైసలు కాదు. నేను డ్యూటీ చేసినప్పుడు నా పైసలు బి పెడతలే ఖర్చు. ఇప్పుడు బర్త్డేకి కూడా పెడతా అంటున్నా కదా, నాకు జీతం వస్తుంది కదా పెడతా, అప్పుడు వీడియో కూడా పెడతలే రా నీకోసం. అప్పుడు చెప్తే కామెంట్ ఒకటి పెట్టిండు, your back bone భయ్యా ఇన్ your life. నా బ్యాక్ బోనా?